నమస్తే అండి అందరికీ, హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను దివాళీ వ్లాగు డే మొత్తం అయితే కాదండి, ఓన్లీ సాయంత్రం పూట చేసుకున్న పూజ వ్లాగ్ అయితే షూట్ చేశానండి. సో అది ఈరోజు మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే అమావాస్య, అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన దివాళీ ఫెస్టివల్ కాబట్టి మనం పొద్దున చేసే పూజ కంటే సాయంత్రం చేసే పూజకి చాలా ప్రాముఖ్యత ఉందండి. అండ్ నేను పోయిన సంవత్సరం మొదలుపెట్టాను ఇలా సాయంత్రం నైట్ పూట పూజ చేసుకోవడం 12 తర్వాత అలా. సో పోయినసారితో కంపేర్ చేస్తే ఈసారికి చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అండ్ మనం ఇల్లు ఎంత నీట్గా ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో, ఎంత అందంగా అలంకరించుకుంటామో లక్ష్మీదేవి అంత ఇష్టంగా ఇంట్లోకి వస్తుందండి. సో నేను పర్సనల్గా రెడీ అవ్వడానికి నాకు టైం లేదు, కానీ ఇల్లుని అమ్మవారిని పూజకి మాత్రం చాలా చాలా ఎటువంటి లోటు లేకుండా అయితే చేసుకున్నానండి. సో ఇది వచ్చేసి నేను నైటు 12కి స్టార్ట్ చేశానండి. పూజ అంతా అయిపోయేటప్పటికి 2:30 అలా అయిపోయింది. ఇక్కడ మనం జాజుతో కానీ కుంకుమతో కానీ ఇలా రెండు కలిపి మనం ఇలా అలుక్కొని ముగ్గు వేసుకున్నామంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ మీరు అష్టదళ పద్మ ముగ్గు కానీ లేదు అంటే కుబేర ముగ్గు కానీ వేసుకోవాలండి, చాలా మంచిది. అలాగే పీట ఏర్పాటు చేసుకున్న తర్వాత సేమ్ మనం లక్ష్మీ పూజ ఎలా చేసుకుంటామో, వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో ప్రాసెస్ అంతా అలాగే ఉంటుందండి. కొత్తగా ఏం చెయ్యం. కాకపోతే ఈరోజు అమ్మవారికి ఎంత ఇష్టంగా తను ఇంట్లోకి రావాలంటే మనం ఎంత వీలైతే అంతవరకు మన శక్తి కొద్దేనండి, నీట్గా ఉండడానికి, ఎక్కువ ఆడంబరంగా చేయాలని కాదు, ఎంత నీట్గా ఉండగలుగుతామో అంత అమ్మవారు అంత సంతోషిస్తారండి. ఇక్కడైతే నేను పీట మీద పటం బియ్యం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత అమ్మవారి పటం అయితే పీట మీద పెట్టుకొని కలసం అయితే కొంచెం కిందికి పెట్టానండి, కనిపించడానికి బాగుంటుందని. కలసంలో వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు జవాది పౌడర్ వేసుకొని దానిపైన బౌల్లో నేను మళ్ళీ కొంచెం కల్లుప్పు పువ్వులు పసుపు కుంకుమ వేసిన తర్వాత అమ్మవారి విగ్రహం అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇలా కాయిన్స్తోని మళ్ళీ పద్మం లాగా అయితే డెకరేట్ చేస్తున్నాను. ఇలా కాయిన్స్తోని అమ్మవారి దగ్గర పెట్టడం అంటే ఏంటంటే అమ్మవారికి ఇలా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా నేను నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నానండి, కొత్తగా అయితే ఏమీ తీసుకురాలేదు. కాకపోతే పోయినసారితో కంపేర్ చేస్తే ఈసారికి అన్నీ నాకు వీలైనంత వరకు సమకూర్చుకోగలిగాను అనిపించింది. ఇక్కడ మామూలుగా నేనైతే ఎప్పుడు కొంచెం అది ఏర్పాటు చేసుకోలేదండి, ఇంకా అందుకని ఒక బౌల్లోనే కొంచెం లాగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇక్కడ చిట్టిగవ్వలన్నీ దండలాగా చేసి అమ్మవారికి అయితే వేస్తున్నానండి. ఇంకా ఇందులో కొన్ని బియ్యం, ఒక 3 గుప్పిళ్ళు బియ్యం తీసుకొని ముందు దాంట్లో గవ్వలు కానీ గోమతి చక్రాలు, తామర గింజలు, శంకు చక్రాలు ఏవి మన దగ్గర ఉంటే అవన్నీ అమ్మవారికి ఇష్టమైనవేనండి. చిట్టి గాజులు, సుగంధ ద్రవ్యాలు ఏవైనా వేసుకోవచ్చు. ఎలా వాటిని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మళ్ళీ కొన్ని బియ్యం వేసుకుంటూ ఇలా అయితే వేసుకోవాలండి మనకు వీలైనన్ని. తర్వాత దీన్ని మొత్తం అంతా బియ్యంతో కవర్ చేసుకొని మళ్ళీ పువ్వులతో అయితే అలంకరించుకుంటే సరిపోతుంది.
ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి లోటు ఉండదండి ఇంట్లో. ఈ పూజ చేయడం వల్ల మార్పు ఏమైనా తెలిసిందా అంటే ఖచ్చితంగా చెప్తానండి. నా ఛానలే చూడండి. పోయిన సంవత్సరం నేను చేసినప్పుడు నాకు బిలో 5000 సబ్స్క్రైబర్స్ ఉంటే ఈ సంవత్సరానికి నియర్ 30,000 వరకు ఉన్నానండి. అండ్ అలాగే చిన్న బిజినెస్ స్టార్ట్ చేయగలిగాను. అండ్ కొంచెం మనశ్శాంతి అయితే దొరికిందండి. తప్పకుండా నేనైతే ఇలా చేస్తే బాగుంటుందని నేను అందరికీ చెప్పాలనుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే అమ్మవారిని పూలతోన అలాగే అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైంది సువాసన అండి. దానికోసం మనం జవాది పౌడర్ కానీ పచ్చకర్పూరం కానీ అమ్మవారికి వీలైనంత ఎక్కువగా అన్నిట్లో యాడ్ చేయడం వల్ల మనకు పూజ చేస్తున్నంతసేపు మంచి వైబ్ అండ్ అలాగే మంచి సువాసన ఉంటుంది. ఈరోజు అమ్మవారి పూజలో ఎస్పెషల్గా ఇలా చక్కెరతో చేసిన చిలకలు దొరుకుతాయండి జాతరలో అలా. సో ఇప్పుడు మనకి హైదరాబాద్లో అయితే ఈజీగా దొరికేస్తాయి ఫెస్టివల్ టైంలో కాబట్టి ఇవి ప్రసాదంగా పెడితే అమ్మవారు చాలా సంతోషపడతారు కాబట్టి నేను ఇవి ప్రసాదంగా పెడుతున్నానండి. లేదంటే కాచిన పాలు బెల్లం కూడా కలిపి పెట్టుకోవచ్చు, మనకి ఏవి వీలుంటే అదే అండి. ఇంక ఇక్కడ నేనైతే ధాన్యాలు కూడా మనకు ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా సమృద్ధిగా ఉండడానికి ధాన్యాలు కూడా ఈ పూజలో పెట్టుకోవచ్చు. సో మనకి ఎన్ని వీలైతే అన్ని పెట్టుకోవచ్చు అండి. నాకు ప్లేస్ కొంచెం తక్కువ ఉండడం వల్ల నేనైతే ఒక 3 పెట్టుకున్నాను అంతే. బియ్యము, కందిపప్పు, ధనియాలు. మీరు కావాలంటే శనగలు, పెసర్లు ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చండి పూజలో. ఇంకా తెల్లవాళ్ళు కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన వస్తువులలో ఒకటి కాబట్టి తెల్లవాళ్ళు కూడా పెట్టాను. మధ్యలో మధ్యలో క్లిప్స్ కొన్ని అయితే మిస్ అయినాయి ఫ్రెండ్స్. పాప అప్పటికి ఏడుస్తుంది, మా పిల్లలు నిద్ర కూడా పోలేదు ఈ పూజ చేసుకునేటప్పటికి కూడా. సో ఇలా మనకి వీలైనంత వరకు నీట్గా అలంకరించుకొని ఇంట్లో కూడా మనం పొద్దున్నుంచి చేసిన గిన్నెలు కానీ ఎలాంటి క్లట్టర్ కానీ ఇల్లు నీట్గా ఊడ్చి మనం పూజ చేసుకునేటప్పుడు మామూలుగా ఎప్పుడైనా సరే రాత్రిపూట ఊడవడం తూడవడం లాంటివి చేయకూడదండి. కానీ ఈరోజు స్పెషల్గా మనం నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పంపించి అమ్మవారిని 12 తర్వాత ఆహ్వానిస్తాం కాబట్టి నీట్గా ఊడ్చి తూడ్చిన తర్వాతనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇంకా తర్వాత మీకు అష్టోత్తర నామాలు వస్తే అవి, లేదు అంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకున్నా సరిపోతుంది, లేదు అంటే ఓం శ్రీ మహాలక్ష్మి కమలవాహిని అని ఇలా మనకు చిన్న చిన్న మంత్రాలు నోటికి తిరిగేలాంటివి ఏవైనా అనుకుంటూ మీరు అక్షితలతో కానీ పువ్వుల రేకులతో కానీ కాయిన్స్తో కానీ మీరైతే చదువుకోవచ్చండి. ఇంకా అవన్నీ నేను కంప్లీట్గా చేసేటప్పుడు పూజ విధానం అంతా షూట్ చేయడానికి అవ్వలేదు. సో ఈరోజు ఇంకేంటంటే మనం పట్టిక తీసుకొచ్చి పూజలో పెట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసి ఆ పట్టికని ఇంట్లో మళ్ళీ మనం ఏదైనా ఒక గదిలో, హాల్లో కానీ బాత్రూంలో కానీ లేదు అంటే మన లివింగ్ ఏరియాలో ఎక్కడైనా మనం ఒక మూలకు పెట్టామంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుందండి. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది, మీకు స్టార్టింగ్ వీడియోలో కనిపిస్తుంది చూడండి. Thank you for watching friends, bye.